ఒక రామచిలక నన్ను చూసి సీను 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 అని నా వెంటబడింది. అర్రే ఏంటమ్మా చిలకమ్మ ఏం జరిగిందంటే ఒక చిన్న ముచ్చట చెప్పింది. మరి అమ్మవారి కొలుపుల్లో ఒక మాట చెప్పావు సీను స్వామి, నడవలేని వారు కొండ నడిచి వెళ్ళారు, చూడలేని వారు అంకమ్మ తల్లిని చూస్తున్నారు, మాటలు రాని వారు నీకు మళ్ళీ పాటలు పాడుతున్నారని ముచ్చట చెప్పి వెళ్ళావు, ఏం చేయాలి అని అడిగింది. మరి చిలక గోరింక చిన్ననాటి నుంచి స్నేహితులైతే ఒక బోయవాడు ఆ రెండు కూడా ఈ గ్రామాన్ని మర్చిపోయి ఊసులాడుకున్నటువంటి సందర్భంలో ఒక బోయవాడు ఆ రామచిలకమ్మను చూసి బాణం సంధించగా అది చూసినటువంటి గోరింక ఆ చిలకమ్మ గడ్డం వస్తే గోరింక కన్నుపోయింది. అబ్బా, నా మిత్రుడికి ఏదేమైనప్పటికీ కూడా దేశవ్యాప్తంగా తిరిగి ఈ కన్ను తెప్పించాలని కంకణం కట్టుకుంది ఎవరు? చిలకమ్మ. మరి ఈ అంకమ్మ తల్లి ప్రాంగణంలో మేము భజన చేస్తుంటే వచ్చింది, స్వామి అమ్మ దీక్ష నేను చేస్తా, ఈ అంకమ్మ తల్లికి కూడా నలభై రోజులు ఇరుముడు తీసుకొని అమ్మ కాటంకమ్మ తల్లి, పెద్దింటమ్మవారు, గంగమ్మ, గంగానమ్మ, పోలేరమ్మ, అంకమ్మ, నూకాలమ్మ, మైసమ్మ, నిదానంపాడు లక్ష్మీ అమ్మవారు సైతం కూడా అమ్మే అమ్మవారి రూపాలు. మరి అలా చెప్తున్నటువంటి సందర్భంలో ఈ విధంగా చిలక, మరి నా తలకాయ చాలా చిన్నది సీను స్వామి, అమ్మవారి ఇరుముళ్ళు పసుపు కుంకుమ సీర సారెలు గాజులు చాలా ఉంటాయి, నేను మోయలేను కాబట్టి ఆ మోసే భాగ్యం నువ్వు ప్రసాదించాలంటే ఓ చిలకమ్మ అలాగే చేయన్నాను. మరి స్టార్ట్ స్టార్ట్. పచ్చ పచ్చని చెట్టురా, చెట్టు మీద రామచిలకారా, రామచిలక నోట వెళ్ళ వేళలా అమ్మ నామమే పలుకురా, అంకమ్మ నామమే పలుకురా. పచ్చ పచ్చని చెట్టురా,
చెట్టు మీద రామచిలకరా, రామచిలక నోట ఎల్ల వేళలా అమ్మ నామమే పలుకురా, అంకమ్మ నామమే పలుకురా.
పచ్చ పచ్చని చెట్టురా, చెట్టు మీద రామచిలకారా, రామచిలక నోట వెళ్ళ వేళలా అమ్మ నామమే పలుకురా, అంకమ్మ నామమే పలుకురా.
పచ్చ పచ్చని చెట్టురా, చెట్టు మీద రామచిలకరా, రామచిలక నోట ఎల్ల వేళలా అమ్మ నామమే పలుకురా, అంకమ్మ నామమే పలుకురా.
పచ్చ పచ్చని చెట్టురా, చెట్టు మీద రామచిలకారా, ఒకానొక రోజున చిలక నా చెంతకు వచ్చారా, సీను సీను అంటూ నా పేరు పెట్టి పిలవసాగారా.
ఒకానొక రోజున చిలక నా చెంతకు వచ్చారా, సీను స్వామి అంటూ నా పేరు పెట్టి పిలవసాగారా.
ఒకానొక రోజున చిలక నా చెంతకు వచ్చారా, సీను స్వామి అంటూ నా పేరు పెట్టి పిలవసాగారా.
ఒకానొక రోజున చిలక నా చెంతకు వచ్చారా, సీను స్వామి అంటూ నా పేరు పెట్టి పిలవసాగారా.
ఏదమ్మ చిలకమ్మ ఏదని అడిగినా ఏదమ్మ చిలకమ్మ ఏదని అడిగితే దోషట్లో తలపెట్టి ఎక్కెత్తి వచ్చింది.
పచ్చని చెట్టురా
చెట్టు మీద రామచిలకరా రామచిలకలో
అమ్మ నామమే పలుకురా, అమ్మ నామమే పలుకురా.
పచ్చ పచ్చని చెట్టురా చెట్టు మీద రామచిలకరా. ఓ చిలకమ్మ. చింతలేక చెట్టు పైన చిలక గోరింకలైనా ఊసులాడుకుంటూ ఈ ఊరే మరచిపోయరా.
చింతలేక చెట్టు పైన చిలక గోరింకలైనా ఊసులాడుకుంటూ ఈ ఊరే మరచిపోయరే.
అట్టి ఆ జంటను ఓ ఎవడు చూసెను, శిలకమ్మను చూసి ఇల్లు ఎక్కు పెట్టెను.
అట్టి ఆ జంటను ఓ ఎవడు చూసెను, శిలకమ్మను చూసి ఇల్లు ఎక్కు పెట్టెను.
అది చూసి గోరింక చిలక కట్టు వచ్చెరా, గోరింక కంటికేమో గాయమైనాదిరా, గోరింక కంటి చూపు చిలకకు కరువాయరా.
పచ్చని చెట్టురా చెట్టు మీద రామచిలకరా, రామచిలక నోట ఎల్ల వేళ అమ్మ నామమే పలుకురా, అమ్మ నామమే పలుకురా.
పచ్చ పచ్చని చెట్టురా చెట్టు మీద రామచిలకరా. జై బలో అమ్మమ్మ తల్లికి.
గాయమైన గోరింకకు అన్ని తానైనది, తన కంటి చూపుతో లోకాన్ని చూపుతున్నది.
గాయమైన గోరింకకు అన్ని తానైనది, తనకంటి చూపుతో లోకాన్ని చూపుతున్నది.
రామచిలక ఒకనాడు అమ్మ పూజ చూసెను, పూజలో శివ స్వామి మహిమలెన్నో చెప్పెను.
రామచిలక ఒకనాడు అమ్మ పూజ చూసెను, పూజలోన శివస్వామి మహిమలెన్నో చెప్పెను.
నడవలేని వారు కొండ నడిచి వెళ్ళారని, నడరని వారు పాట పాడుతున్నారని, చూడలేని వారు అమ్మను చూస్తున్నారని.
పచ్చని చెట్టురా, చెట్టు మీద రామచిలకరా, రామచిలక నోట ఎల్ల వేళలా, అమ్మ నామమే పలుకురా, అమ్మ నామమే పలుకురా.
పచ్చ పచ్చని చెట్టురా, చెట్టు మీద రామచిలకరా. అట్టియా రామచిలక అమ్మ మాల వేయమని నన్ను వేడుకున్నది, బ్రతిమిలాడుతున్నది.
అటియా రామచిలక అమ్మ మాల వేయమని వేడుకున్నది, బ్రతిమిలాడుతున్నది.
మంగళ వ్రతమును మరువక చేస్తానని తన ఇరుముడిని నా తలపైన ఉంచమని.
మరువక చేస్తానని తన ఇరుముడిని నా తల మీద ఉంచమని.
ఇరుముడిలో నతను గోరి ఉండవచ్చునని, మహిమల అంకమ్మను కనులారజూతునని, ఆ తల్లి దర్శనం గోరింకకు చూపమని.
పచ్చని చెట్టురా, చెట్టు మీద రామచిలకరా, రామచిలక నోట ఎల్ల వేళలా, అమ్మ నామమే.